ఎమ్మెల్సీగా పులి ప్రసన్న హరికృష్ణ గారిని,
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఎమ్మెల్సీగా పులి ప్రసన్న హరికృష్ణ గారిని, ఎమ్మెల్సీగా పులి ప్రసన్న హరికృష్ణ గారిని,
గెలిపిద్దాం, గెలిపిద్దాం. గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
ఎమ్మెల్సీగా పులి ప్రసన్న హరికృష్ణ గారిని.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
ఈరోజు నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెల 27వ తారీఖు నాడు జరగనున్నాయి. దీనిలో మాజీ ప్రొఫెసర్, ఇంకా 19 ఏళ్ళు సర్వీస్ ఉన్న ఒక బీసీ బిడ్డ, ఆయన పట్టభద్రుల కొరకు, నిరుద్యోగుల కొరకు, ఉద్యోగుల హక్కుల కొరకు నేను ప్రశ్నించే గొంతుగా మీ ముందుకు వస్తున్నా, మీకు నేను న్యాయం చేస్తా, నాకు అవకాశం ఇవ్వండి అని ఈరోజు పోటీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా కోహెడ మండలంలో ఉన్న పట్టభద్రులు, ప్రైవేటు ఉద్యోగులు, గవర్నమెంట్ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఒక చదువుకున్న వ్యక్తికి, ఒక మేధావికి అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా పట్టభద్రులకు మనం తెలియజేసేది ఏమిటంటే, ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఒక సామాన్య కార్యకర్తకు జరుగుతున్న ఒక పోరాటం ఇది. వాళ్ళు డబ్బుతోని మేము ఏమైనా చేస్తామని వాళ్ళు ఈరోజు ఈ ఎన్నికలలో పోటీ చేయడం జరుగుతుంది. కానీ మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఆత్మాభిమానంతో మనం ఈరోజు గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఈ సందర్భంగా బీసీ సంఘాల పక్షాన, బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా వాస్తవానికి చూస్తే ఈ రోజున్న 3,51,000 పట్టభద్రుల ఓట్లలో అధిక ఓట్లు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలే ఉన్నాయి. అంటే మన వ్యక్తి ఏ రకంగా చూసినా మనకు సంబంధించిన వ్యక్తులే బీసీలో, ఎస్సీలో, ఎస్టీలో, మైనార్టీలో పోటీ చేసేవలసిన గెలిచే అవసరం, పోటీ చేసి గెలిచే సత్తా ఉన్నది. కానీ ఈరోజు వాళ్ళు ఒక డబ్బు అనే ఆయుధంతో ఏమో చేద్దామనుకుంటారు. కానీ 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చి గడిచింది. కాబట్టి పట్టభద్రులారా, మీరు చదువుకున్నారు, డిగ్రీలు చేసారు, పీజీలు చేసారు, ఈ డబ్బుకు ఆశపడకూరి. వాళ్ళు ఎవరన్నా ఒకవేళ 5,000 10,000 ఇస్తే తీసుకోరి, మీరు తగిన గుణపాఠం మన అభ్యర్థికి ఓటేసి ఈ సందర్భంగా చెప్పాలని మీ అందరికీ నేను సూచించడం జరుగుతుంది.
ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం గెలిపిద్దాం, గెలిపిద్దాం.
వర్ధిల్లాలి. ప్రసన్న హరికృష్ణను గెలిపిద్దాం.
Thank you.